హాయ్ గాయ్స్, చాలా మంది రైతులు తన యొక్క పంటని ప్రకృతి విపత్తుల వల్ల కోల్పోయి ఆత్మహత్య ప్రయత్నం అయితే చేస్తుంటారు. అది చాలా తప్పు. ఒక రైతుని ఒక దేశం కోల్పోయింది అంటే దేశం దాదాపు అవిడితనానికి గురైనట్టే. ప్రతి ఒక్క రైతు తెలుసుకోవాల్సిన కొన్ని అయితే విషయాలు ఉన్నాయి. అవి ఏంటంటే Disaster Management act 2005 ప్రకారం స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్ అని ఒకటైతే ఉంటుంది స్టేట్ నుంచి. అలాగే నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్ అని నేషనల్ నుంచి అయితే ఒకటి ఉంటుంది. అలాగే ప్రధాన్ మంత్రి ఫసల్ బీమా యోజన అని చెప్పేసి ఇంకోటి అయితే ఉంది. ఇవన్నీ స్కీమ్లు అనమాట. ఏ రైతు అయితే తన పంటని కోల్పోతాడో, ఒక ప్రకృతి విపత్తుల వల్ల కోల్పోతాడో అతనికి మళ్ళీ ఫండ్ రైజ్ చేసే అధికారం అయితే ఉంది. కానీ చాలా మంది రైతులకైతే ఇవన్నీ అసలు తెలియదు. కానీ నేనైతే ఒకటి చేయాలనుకుంటున్నాను. ఏంటంటే ఈ వీడియో ఎవరైనా అట్లాంటి పంటను కోల్పోయి అలాగే ప్రకృతి విపత్తుల వల్ల నాశనం అయిపోయి ఉన్నోళ్ళు ఉంటే ఈ రీల్ అయితే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే కామెంట్లో వాళ్ళు తన యొక్క పంట ఏ విధంగా కోల్పోయింది అవన్నీ పెట్టండి. ఆ తర్వాత మనం ఫైట్ చేద్దాం ఈ ఛానల్ ద్వారా.